మొత్తం ఇదేనమ్మా.
గోడ పగిలిపోయి రేకులన్నీ పగిలిపోయి నీళ్ళు.
నీళ్ళు ఫుల్గా దాకా తన్నేసింది మేడం, ఎడవారకు తన్నేసింది. మేము దిగుదాలు కొట్టేస్తాం ఇల్లు గోడ వేసి కొట్టినాక అప్పుడు నీళ్ళు దగ్గర ఇంకా ఉన్నాయి ఎడదాకా వాటర్ అయితే ఇంకా
అప్పటి వరకు ఎక్కువ ఉన్నాయా?
ఎవరు రాలా? పంచాయతీ సెక్రటరీ ఎవరు రాలా ఇక్కడ?
ఉన్నాయి మేడం. ఈ రోజు వాన పడి ఉంటే ఇంకా పూర్తిగా వచ్చేసింది మేడం.
ఉన్నాయి ఇంకా 4-5 రోజులు వర్షాలు.
ఆ దిగుదల కొట్టడం వల్ల ఇంకా కంట్రోల్ ఇంకా క్లియర్ అవుతాయి మేడం. మొత్తం ఎడదాకా వచ్చినాయి చూడండి సార్.
ఇదంతా ఉన్నాయి కదా
ఇది సార్
మీ ఇల్లు, మీరు నీళ్లు వేస్తానంతా చూసి పెట్టాడు, దాన్ని చూసే వచ్చామ్మా ఈరోజు.
పిల్లోడు వెంకటేష్ పెట్టాడు. వెంకటేష్ కదా నీ పేరు? ఫుడ్ కూడా వండుకోలేని పరిస్థితి కదా, అందుకని మేము తెచ్చాము.
పూర్తి నీళ్ళు వెళ్ళిపోయినాయి మేడం. దాంట్లోకి పిల్లలు నాకే బాధ వేసేసింది, ఏడుపు వచ్చేసింది. వాళ్ళు బాధ చూసి నీళ్ళు ఎత్తుకొని పోయడం చేయడం.
ఎంతమంది అమ్మా? నలుగురు పిల్లలు.
సరే అమ్మా, ఈసారి మీకు రేషన్ కార్డుకి వారం తర్వాత అప్లై చేసుకోండి. రేషన్ కార్డు వచ్చిన తర్వాత ఇంటి స్థలం కూడా, ఇంటికి కూడా మేము చెప్తాం, ఎంఆర్ఓ గారికి చెప్పి చేయిస్తాం, సరేనా?
ఏమేమి డీటెయిల్స్ కావాలో అడుగుతారు, ఇవ్వండి. ఇల్లు కూడా వచ్చేలాగా చేస్తాం, సరేనా?
ఏర్పేడు ముందరకు రండి బా.
అదే మేడం, మాకు ఏ సహాయం చేయలేదని దాంట్లో గ్రూప్లో పెట్టాను.
ఇంట్లో కూడా అక్కడి నుంచి చూడండి మేడం, అక్కడి నుంచి ఆడదాకా చీలిపోయినారు.
ఎవరిని కలవాలి ఏందో అర్థం కాకుండా గమ్మున అయిపోయింది.
కానీ సిమెంట్ అని వేసుకోవచ్చు కదా గ్యాప్కి.
ఇప్పుడు అట్లే ఉంది లోపల ఓపెన్ గా. సిమెంట్ అయినా వేసుకోవచ్చు కదమ్మా.
వర్షాకాలం ఉందా కట్టి పెట్టేస్తారు
ఇప్పుడు ఎక్కడ ఉంటున్నారు?
అక్కడనే కొనుక్కుంటారు మేడం లోపలనే.
మిమ్మల్ని అడిగినారా? పనికి వెళ్తే ఇంట్లో వాళ్ళకి రూట్ వస్తారా?
ఇది కూడా వచ్చేసింది ఇదంతా.
పనికి వెళ్ళారని చెప్పి అంటారు.
ఏమైనా అయితే ఏంది లేము.
అదో తెలుగు చెప్పేలా మేడం వస్తుంది చూస్తుంది.
పడిపోతుంది ఇంకా.
ఇప్పుడు దీంట్లోనే ఉంటున్నారమ్మా?
ఆడనే పడుకుంటారు మేడం.
దాన్ని అవి తీసేసి మళ్ళీ ప్రాపర్ కట్టించవచ్చు కదా.
ఏంటన్నా ఆ ఇల్లు పడిపోయింది, ఆ ఇల్లు పడిపోయింది.
ఇలా
అందరూ ఇప్పుడు వాళ్ళు రెండు కుటుంబాలు దీంట్లో ఉంటున్నారు. దీంట్లో అది పడిపోయింది,
ఏ ఇల్లు అక్కడ అదే పడిపోయా?
ఓ అది పడిపోయిందా?
పడిపోయింది.
ఇప్పుడు అదే ఒకటి.
అది ఒక తమ్ముడు వాళ్ళు దాంట్లో ఉంటున్నారు.
ఎప్పుడు పడింది? నిన్న మొన్న పడిందా?
వానలు మన వానలు పడిపోయింది.
మొన్న అంటే ఎప్పుడు?
3 రోజులు స్టార్టింగ్ ఈ వానలో 3 రోజులు. నాకు ఎవరు పెట్ట దాంట్లో పెట్టా నేను పెట్టినా మూడో రోజు నాకు ఇవాళ నైట్ ఫోన్ చేశారు.
ఇప్పుడు నిన్న మన వానలకి చాలా అసలు మొత్తం హట్స్ అంతా ఇదైపోయినాయి. 2-3 హట్లు అయితే అసలు పూర్తి కూలిపోయినాయి. అండ్ సిమెంట్, అవునండి అవును, పాగలి పంచాయతీ కుమరగుంట.
వీధిలో నీళ్ళు నిలిచిపోయింది ఫుల్.
వీధుల్లో వాటర్ అంతా బ్లాక్ అయిపోయి అసలు నడవలేని పరిస్థితి. ఇక్కడ ఎవరు వచ్చి ఇంతవరకు పంచాయత్ సెక్రటరీ గాని ఎవరు వచ్చి ఇంతవరకు చూడలేదంట.
ఇక్కడ
లేదండి, ఎవరన్నా వచ్చారమ్మా ఇటుకి?
రాలేదు. ఎవరు వచ్చినా పాగాలకు వస్తారని కుమ్మరికుంట రారు మేడం.
కుమ్మరిగుంటకైతే ఎవరు రాలేదంటండి.
రారు మేడం.
పంపించండి. ఇక్కడ ప్రతి ఇల్లు అసలు ఒక్కదానికి కూడా స్ట్రీట్ లైట్స్, ఒక్క స్ట్రీట్ లైట్ కూడా లేదండి ఇక్కడ మొత్తము.
స్ట్రీట్ లైట్
అవునండి, అవును, మొత్తం వాటర్ అంతా ఇక్కడ వీధిలో నిలిచిపోయింది, నడవడానికి లేదు. మహిళలు అంతా ఇబ్బంది పడుతున్నారు, చిన్న పిల్లలు. ఈచ్ అండ్ ఎవ్రీ హౌస్ మీరు చెక్ చేయండి, అన్ని ఇంట్లో నీళ్లు ఉరుస్తున్నాయి. కొన్ని ఇళ్ళు అయితే చీలిపోయినాయి, కొన్ని ఇళ్ళు అయితే కూలిపోయినాయి. సరేనా? అవునవును, ఫస్ట్ పంచాయత్ సెక్రటరీని వీళ్ళందరినీ వచ్చి విజిట్ చేయమనండి. ఓకే ఓకే, నేను మళ్ళీ వీళ్ళ దగ్గర ఫీడ్బ్యాక్ కనుక్కుంటాను. మీరు వచ్చి ఈ రోజే విజిట్ చేయండి ఇమీడియట్ గా.
గవర్నమెంట్ సపోర్ట్ కావాలంటే కలెక్టర్తో మాట్లాడండి.
మీకు గవర్నమెంట్ సపోర్ట్ కావాలంటే మేము కలెక్టర్ గారితో మాట్లాడతాము, ఓకేనా?
గవర్నమెంట్
ఓకే అండి, ఓకే అండి, ఈ రోజే రండి తొందరగా. ఓకే ఓకే, నమస్తే.
ఇప్పుడే తీసుకుంటున్నారు.
ఇప్పుడు మన జగన్ ప్రభుత్వం వచ్చి నాకేం పట్టించుకోవాలా, ఎవరికి ఇల్లులు కూడా ఇలా
మొన్న ఈ ఏం పట్టించుకోలేదు
అందరికి ఇచ్చేసినామన్నాడు కదా, ఇవ్వలేదు.
అప్పుడు అందరికి జగన్ ఏమో అందరికి నేను ఇల్లు ఇచ్చేసాను అన్నాడు.
ఇప్పుడు గవర్నమెంట్ కూటమి ప్రభుత్వము, టీడీపీ, జనసేన, బీజేపీ ప్రభుత్వం వచ్చింది కదా, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు తప్పకుండా చేస్తారు. వచ్చే నెల నుంచి ఇస్తారు. రేషన్ కార్డు లేని వాళ్ళకి రేషన్ కార్డులు, లేకుంటే ఇల్లు స్థలాలు ఉన్న వాళ్ళకి ఇండ్లు, ఇంటి స్థలాలు కూడా ఇస్తారు.
ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు.
ఇప్పుడు మీ ముందరే మేడం మాట్లాడారు ఎంపీడీఓ గారితో. మీకు 2-3 గంటల్లో ఎవరో ఒకరు వస్తారు, పంచాయతీ సెక్రటరీ, విఆర్ఓ వస్తారు. వచ్చినప్పుడు అన్ని చూపించి మీ సమస్యలు చెప్పండి. వాళ్ళు ఏం మీకు స్పందించలేదంటే మా నెంబర్ ఇస్తాం, వెంకటేష్ చెప్పండి, మాకు ఫోన్ చేసి చెప్తాడు. సరేనా? మేము మాట్లాడి చేయిస్తాం.
నువ్వు ఒక నిమిషం ఉండు, నేను చెప్పేది వినుమా, నేను చెప్పేది విను.
మొన్న వచ్చినాడు ఈఆర్ఓ, అన్ని కోటాలు తీసుకొని పోయినాడు.
ఇందాక నువ్వు చెప్పావు కదా, ఈ పిల్లోడు తెలుసు కదా వెంకటేష్, ఈ పిల్లోడు మీ ఊరి గురించి ఒక మెసేజ్ పెడితేనే మేము అందరు వచ్చాం. ఇప్పుడు మీ ముందరే ఫోన్ మాట్లాడావు కదా, ఎక్కడో పెట్టాడు, మాకు కూడా పెట్టలా, దానిలో చూసి మేము
మాకు పెట్టలేదు, ఎక్కడో పెట్టాడు
మేడం కూడా చెప్పలా.
వచ్చాం మీకోసము.
అడుగు వెంకటేష్, అడుగు వెంకటేష్ చెప్పాడు అడుగు.
మీరు ఇప్పుడు చేసుకోలేరని చెప్పి అన్నం కూడా తెచ్చాం, మీకు ఫుడ్ కూడా తెచ్చాం. ఇప్పుడు మీకు మీ ముందరే మాట్లాడా కదా, ఇప్పుడు కొద్ది గంటల్లో వాళ్ళందరూ వస్తారు, ప్రతి ఇల్లు చూపించండి, మాట్లాడండి.
తెలుసు కదా మీకు, ఈయనపై నమ్మకం ఉంది కాబట్టి నమ్మకంగా ఉండండి.
ఆయన చూసే వేసింది కూడా, ఆయన చేస్తాడని వేసింది.
తప్పకుండా ఆ ప్రభుత్వంలో మీకు మంచి చేస్తాం,
మేము కావాలంటే పట్టించుకోవాలని చెప్పి ఆయన నమ్ముకునేది.
తప్పకుండా అమ్మా చేస్తాం. మేము చెప్పాము కదా, ఈరోజు వచ్చాము కదా, మేము వచ్చిన దానివల్ల మీకు ఎవరో ఒకరు వస్తారు ఇప్పుడు.
ఆయన అయితే న్యాయంగా ఉంటాడు, న్యాయంగా చేస్తాడు.
ఎవరైనా కూడా.
వెళ్ళండి, వెళ్ళండి. ఇట్లా వచ్చేయండి, ఇట్లా వచ్చేయండి.
ఎన్ని మమ్మీ
రా, లైన్లో రా, లైన్లో నిలబడుకో, లైన్లో నిలబడుకోమా,
అడిగి తీసుకో, అడుగు, అడిగి తీసుకోండి, తీసుకుని రండి.
లైన్లో నిలబడుకోమే. అడగ
2, 4, 4, 40 సరిపోతాయి మూడా.
చాలు మేడం, నేను
ఏం పేరు మా నీ పేరు?
అనుష సార్. మీ మీద నమ్మకం పెట్టుకున్నా నేను.
తప్పకుండా ఇదో ఈయన పైన నమ్మకం ఉంది కదా, తప్పకుండా వస్తుంది.
నాకు ఇల్లు మాత్రం రావాలి. మీ ఇంటి దగ్గర కూడా వచ్చిందా? ఆయన మీద నమ్మకం పెట్టుకుని ఓటేసింది నేను. తప్పకుండా.
సరే చాలరా.
ఏయ్, సైడ్ రండి మీరు తీసుకునేలా.